Karthika Deepam serial. ఇక జ్యోత్స్న ఈ రెస్టారెంట్కి ఎవరూ రారు, రాకుండా నేనే చేస్తాను అని ఛాలెంజ్ చేస్తూ ఉంటుంది. అప్పుడు దీప జ్యోత్స్నకి దిమ్మ తిరిగే రేంజ్లో సమాధానం ఇస్తుంది. చూస్తూ ఉండు, నెల వచ్చేసరికి కనీసం జీతాలు కూడా ఇవ్వలేక రెస్టారెంట్ క్లోజ్ చేసుకుంటారు, ఇదే నా ఛాలెంజ్ అని అంటుంది జ్యోత్స్న. అప్పుడు దీప, నువ్వు చూస్తూ ఉండు, ఆ నెల తిరిగి కార్తీక్ బాబు కూడా ఒక రేంజ్లో ఉంటారు అని అంటుంది. ఇంకా ఎలాగైనా సరే ఏం చేయాలి అని జ్యోత్స్న ఆలోచిస్తూ ఉంటుంది. దీప మరియు కార్తీక్ దిమ్మ తిరిగేలాగా షాక్ ఇవ్వాలి, ఎలాగైనా సరే ఆ రెస్టారెంట్ క్లోజ్ అవ్వాలి, సత్యరాజ్ రెస్టారెంట్ నా చేతికి రావాలి, ఏదో ఒకటి చేయాలి అని నెక్స్ట్ డే కూడా తను కార్తీక్ మరియు దీప పనిచేస్తున్న సత్యరాజ్ రెస్టారెంట్కి వెళ్తుంది. ఆ ఇక్కడ ఎవరూ ఉండర్లే, నేనే మొదటి కస్టమర్ అయి ఉంటాను అని వెళ్ళి చూసేసరికి అక్కడ చాలా మంది కూడా రెస్టారెంట్ అంతా నిండిపోయి అందరూ కూడా హ్యాపీగా తింటూ ఉంటూ దీప మరియు కార్తీక్ని పొగుడుతారు. మీ వంటలు చాలా బాగున్నాయి, మేము నెక్స్ట్ టైం కూడా మీ రెస్టారెంట్కి వస్తాము మా ఫ్యామిలీస్తో, మీకు రేటింగ్ కూడా ఇస్తాము అని చెప్పగానే Karthik, thank you so much అండి, మేము మీకు మెసేజ్ చేస్తాము, మీరు మీకు నచ్చిన రేటింగ్ మీకు నచ్చిన రివ్యూని ఇవ్వండి అనగానే మేము ఫైవ్ స్టారే ఇస్తాము అని చెప్పగానే కార్తిక్ మరియు దీప చాలా సంతోషపడతారు. ఇక మరోవైపు జ్యోత్స్న కూడా ఇలా అనుకుంటుంది, ఏమిటి ఇలా జరుగుతుంది, నేను ఈ రెస్టారెంట్ క్లోజ్ అవుతుంది ఈగలు వస్తాయి అనుకుంటే ఇలా జరుగుతుంది ఏమిటి అని ఆలోచిస్తూ ఉండగా కార్తిక్ వస్తాడు. అప్పుడు కార్తిక్ ఇలా అంటాడు, ఏమిటి జ్యోత్స్న, ఏమిటి రెస్టారెంట్కి ఇంతమంది జనం వచ్చారేమిటి అని అనుకుంటున్నావా అని అనగానే, ఏముంది డబ్బులు ఇచ్చి కస్టమర్స్ వచ్చేలాగా చేసుకుని ఉంటారు అని అనగానే కార్తిక్, మాకు అలాంటి చెత్త ఆలోచనలు రావులే, మేము ఏదైనా మా తెలివితేటలతోనే మేము సాధిస్తామని చెప్పగానే, ఏం చేసి ఇంతమంది జనాలను వచ్చేలాగా చేశారు అనగానే వీడియో చూపిస్తాడు కార్తిక్. ఆ వీడియోలో జ్యోత్స్న రెస్టారెంట్ గురించి, దీప వంట గురించి మాట్లాడినవన్నీ కూడా రికార్డ్ అవుతాయి, అవన్నీ కూడా వింటూ ఉంటుంది. అదేమిటి ఈ వీడియో మీరు దొంగచాటుగా తీసి నా వీడియో పోస్ట్ చేసి ఆ వీడియోతో జనాలను వచ్చేలాగా చేసి డబ్బులు సంపాదించుకుంటున్నారా అని అనగానే, మాకు అలాంటి అవసరం లేదు, మరి జ్యోత్స్న రెస్టారెంట్ సీఈఓ మరి మా రెస్టారెంట్కి వచ్చింది అంటే ఎవరైనా సరే వీడియో తీస్తారు కదా, ఎవరో ఈ రెస్టారెంట్కి వచ్చిన వాళ్ళు వీడియో తీశారు, సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు, అది మాకు ప్లస్ అయ్యింది, నీ వల్ల మాకు జనాలు బాగా వచ్చి మాకు ఆదాయం కూడా పెరుగుతుంది, మాకు రేటింగ్ కూడా మంచిగా వస్తుంది, అదంతా నీ చలవే అని చెప్పి అక్కడ మేనేజర్ని కూడా పిలిచి, ఈ మేడం నీకు తెలుసు కదా, రోజు వచ్చే కస్టమరే ఈవిడ, ఈవిడికి ఫ్రీగానే పెట్టండి, మనీ మాత్రం తీసుకోవద్దు, మన రెగ్యులర్ కస్టమర్ ఈవిడ అని వెటకారంగా మాట్లాడతాడు కార్తిక్. అప్పుడు జ్యోత్స్న కూడా ఇలా అంటుంది, బావా మాట్లాడితే నేను ఊరుకోను, ఏదో ఒక్కరోజుకే ఇలా జరిగిందని సంబరపడిపో మాకు, దీపం ఉంటే నీకెప్పుడు దరిద్రమే, నేనుంటేనే నీకు అదృష్టం. చూడు ఏదో ఒక రోజు ఈ రెస్టారెంట్ మూతపడుతుంది, ఇది ఇది సీజ్ చేస్తారు, చాలా మాటలు మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా అప్పుడు దీప కూడా ఇంకా చాలే ఇంకా వెళ్ళు అని అనగానే జ్యోత్స్న చాలా కోపంగా వెళ్ళిపోతుంది. ఎలాగైనా సరే ఈ రెస్టారెంట్ని చేయించాలి, ఏదో ఒకటి ప్లాన్ చేయాలి అని అనుకుంటూ ఉంటుంది. ఏదో ఒకటి చేయాలి అని మరొక రోజు కూడా రెస్టారెంట్కి వెళ్తుంది. దీప కార్తిక్ కూడా పట్టించుకోరు, తనే వచ్చి వెళ్ళిపోతుందిలే ఏదో ఒకటి వాగుతుంది అని అనుకుంటారు. కానీ వేరే ఒక కస్టమర్ ఆర్డర్ ఇస్తారు. ఆర్డర్ ఇచ్చినప్పుడు తీసుకొస్తుంటే జ్యోత్స్న ఇలా అంటుంది, ఇక్కడ వచ్చిన కస్టమర్ని పట్టించుకోరా అనగానే చెప్పండి మేడం అనగానే నాకు వెంటనే ఉప్మా బిర్యానీ కావాలి అని అడుగుతుంది. అప్పుడు సరే మేడం, ఇది కస్టమర్కి ఇచ్చి వచ్చిన తర్వాత మేము అప్పుడు ఉప్మా బిర్యానీ మీకు తీసుకొస్తాము అనగానే, లేదు నేను ఎవరిని అనుకుంటున్నావు, జ్యోత్స్న రెస్టారెంట్కి సీఈఓని, నేను అడిగిన వెంటనే తీసుకురావాలి, ముందు ఆ బిర్యానీ అక్కడ పెట్టి వెళ్ళి ఉప్మా బిర్యానీ తీసుకురా అని అనగానే అక్కడ ఉన్న చెఫ్ వెళ్ళగానే జ్యోత్స్న బిర్యానీలో ఒక ప్లాస్టిక్ బల్లి పెడుతుంది. ఇక ఆ తర్వాత వచ్చిన తర్వాత ఆ కస్టమర్కి ఉప్మా బిర్యానీ ఇవ్వగానే తను తినాలని చూసే టైంకి బిర్యానీలో బల్లి ఉంటుంది. అది చూడగానే ఆ కస్టమర్ షాక్ అవుతాడు. అప్పుడు తను చాలా గొడవ చేస్తాడు. ఏమిటండి మీ రెస్టారెంట్కి మంచి పేరు ఉంది, రేటింగ్ ఉందని మేము ఈ రెస్టారెంట్కి వస్తే బిర్యానీలో బల్లి ఉంది ఏమిటి, మీరు సరిగ్గా మెయింటెనెన్స్ చేయట్లేదా అని అనగానే జ్యోత్స్న అందుకుంటుంది. అవునా, అదేమిటి ఈ రెస్టారెంట్కి చాలామంది జనాలు వస్తున్నారు అని చెప్పావు కదా బావా, మీ రెస్టారెంట్ చాలా గొప్ప, మీరు బాగా వండుతున్నారని చెప్పావు కదా, మరి మినిమం మెయింటెనెన్స్ కూడా చేయట్లేదా అని జ్యోత్స్న అనగానే దీపకి కార్తిక్కి చాలా కోపం వస్తుంది. అసలు ఈ బల్లి ఎలా వచ్చిందో దీప కార్తిక్కి అర్థం కాదు. ఏం చేయాలి ఏం చేయాలి అనుకున్నప్పుడు అప్పుడే సత్యరాజ్ వస్తాడు. ఏం జరిగింది అనగానే ఇక జరిగిన విషయం అంతా కూడా చెప్తారు. అప్పుడు సత్యరాజ్ కూడా ఏం చేయాలో అర్థం కాదు. దీప కార్తిక్ని ఇంత బాగా నమ్మాను కదా, వీళ్ళేమిటి ఎలా చేశారు అని ఆలోచిస్తూ ఉంటారు. ఇక అలా ఆలోచిస్తూ ఉండగా అప్పుడు దీపకు ఒక ఐడియా వస్తుంది. బాబు ఈ రెస్టారెంట్లో సీసీ కెమెరాలు ఉన్నాయా అని అడగగానే ఆ ఉంది అని సత్యరాజ్ అంటాడు. అప్పుడు వెంటనే ఆ సీసీ కెమెరాలో చూస్తే మనకు తెలిసిపోతుంది కదా అని అంటారు. అప్పుడు జ్యోత్స్నకి చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. అమ్మో ఇప్పుడు ఈ విషయం తెలిస్తే ఇంకా నన్ను బతకనిస్తారా, ఏదో ఒకటి చేయాలి, తప్పించుకోవాలి అనుకోగానే జ్యోత్స్నని దీప మరియు కార్తిక్ వెళ్ళనివ్వరు. వెంటనే ఆ సీసీ ఫోటో చెక్ చేయగానే జ్యోత్స్న అందులో ఐటమ్ వీడియోలో చూస్తారు. అప్పుడు దీప మరియు కార్తీక్కి చాలా కోపం వస్తుంది. వెంటనే దీప జ్యోత్స్న చంప పగలగొడుతుంది. నీకు ఎన్నిసార్లు చెప్పినా బుద్ధి రాదా? ఒకసారి మా ఇడ్లీ బండిని సీజ్ చేయించాలి అనుకున్నావు, మళ్ళీ ఈ రెస్టారెంట్లో ఇలా బల్లి వేసి ఇక్కడ కూడా మా పరువు తీయాలి అనుకుంటున్నావా? మేము చేస్తున్న పనిని అడ్డుకోవాలి అనుకుంటున్నావా? నీకు ఎన్నిసార్లు చెప్పినా బుద్ధి రాదు అనగానే కార్తీక్, ఇలాంటి వాళ్ళని జైల్లో వేయాలి దీప. ఇప్పటికే మనం ఇడ్లీ బండిని మన బండిని తగలబెట్టినందుకే సీజ్ చేయించాలి అనుకున్నప్పుడే అప్పుడే తనని జైల్లో పెట్టించాల్సింది. కానీ మా అత్త ఫేస్ చూసి ఆగిపోయాను. ఇప్పుడు మాత్రం వదిలేదే లేదు, వెంటనే తనని పోలీసులకు అప్పగించాలి అని అనుకుంటూ ఉంటారు. అప్పుడు జ్యోత్స్న ప్రాధేయపడుతుంది క్షమించమని కార్తిక్ మరియు దీపని. ఛీ, నీకు ఎన్నిసార్లు చెప్పినా బుద్ధి రాదు, సిగ్గురాదు, వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చాలా కోపంగా అనగానే దీప్ జ్యోత్స్న చాలా కోపంగా మిమ్మల్ని ఊరికే వదిలిపెట్టను, మిమ్మల్ని రివెంజ్ తీర్చుకుంటాను అని చెప్పి వెళ్ళిపోతుంది. సత్యరాజ్ రెస్టారెంట్లో జరిగిన విషయం అంతా కూడా జ్యోత్స్న తాతయ్యకి తెలుస్తుంది. మరి ఇక రాబోయే ఎపిసోడ్స్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతున్నాయి. తప్పకుండా మిస్ కాకుండా మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.